Welcome to E6TV. నేను భార్గవి. ఒకప్పుడు ప్రముఖులంటే బిజినెస్, స్పోర్ట్స్, ఆర్ట్స్ ఇలా ఏదో ఒక రంగంలో వారికంటూ ఒక సుదీర్ఘకాల అనుభవం ఉండేది. వీరు 10 మందికి ఆదర్శంగా ఉండేవారు. 10 కాలాల పాటు వారి వ్యాపార వ్యవహారాలు మరింత సురక్షితంగా, సుభిక్షంగా నడిచేవి. అదే ఇప్పుడు ఆ స్టాండర్డ్స్ అంటూ ఏవీ లేవు. ఎవరైతే వాళ్ళు ఎలా పడితే అలా ఫేమస్ అయిపోతున్నారు. ఎందుకు ఫేమస్ అవుతారో, ఎందుకు వైరల్ అవుతారో ఓ లెక్కపత్రం ఉండటం లేదు. మరీ ముఖ్యంగా సోషల్ మీడియా జమానా వచ్చేసరికి సడన్ స్టార్ట్లా రాత్రికి రాత్రే వైరల్ అవుతారు. అదంతా నిజమని నమ్మేలోపు అతపాతాళానికి పడిపోతుంటారు. దీన్ని ఏమనాలి? ఇలా ఎందుకు జరుగుతుంది? కారణాలు ఏమై ఉంటాయని చూస్తే మీకు మాస్ మీడియంలో ఫస్ట్ ప్లేస్లో నిలిచేది పేపర్, వార్తాపత్రిక. వార్తాపత్రికలో అన్ని వార్తలకు ఒక చోటు ఉంటుంది, కాకుంటే వెనక ముందు. అదే ఎలక్ట్రానిక్ మీడియా వచ్చాక వార్త వాల్యూ అన్నది తారుమారు అవుతూ వచ్చింది. విజువల్ బాగుంటే అది అంత ప్రాధాన్యత లేనిదైనా కూడా దానికంటూ టీవీ న్యూస్లో ఒక చోటు ప్రధానంగా లభించేది. ఎందరికో సంబంధించిన విషయాల్లో ఎన్నో వార్తలు వస్తుంటాయి. కానీ చూడ్డానికి ఇంపుగా ఉండేవారు వార్తలు మాత్రం పదే పదే ప్లేస్ చేస్తుంటారు. దీంతో వారికి అంత విలువ లేకపోయినా వారికున్న విజువల్స్ బ్యూటీ అన్న ఒక్క కారణం చేత వారిని ఫేమస్ చేసేది ఎలక్ట్రానిక్ మీడియా. ఇక సోషల్ మీడియా జమానా వచ్చేసరికి దీని డెప్త్, డెన్సిటీ మరింత పెరిగింది. కుమారి ఆంటీనే తీసుకోండి, రాత్రికి రాత్రే ఆమె ఒక సెలబ్రిటీ అయిపోయింది. ఒక సమయంలో రోడ్డు మీద ఫుడ్ బిజినెస్ చేసే ఆమె గురించి సీఎంలు ఆరా తీసేవారంటే పరిస్థితి ఏమిటో ఊహించుకోండి. అంతగా ఆమె మోస్ట్ పాపులర్ అయిపోయారు. ఆమె అమ్మే ఆహారంలో నాణ్యత నుంచి ఆమె వసూలు చేసే ధర వరకు అంతా డిస్కషనే. అంతగా ఆమె పాపులర్ అయిపోయారు. తర్వాత చూస్తే ఆమె ఏం చేస్తున్నారో తెలియదు. ఇప్పుడు కుమారి ఆంటీ షాపే కనిపించడం లేదని అంటున్నారు. బర్రెలక్క సంగతే తీసుకోండి. కొంపదీసి ఆమె గాని ఎమ్మెల్యేగా గెలిచిపోతుందా అనుకున్నారు. కట్ చేస్తే బర్రెలక్కకు లక్షల్లో వస్తాయనుకున్న ఓట్లు కాస్త వేలకు మాత్రమే పరిమితమయ్యాయి. ఆ నియోజకవర్గంలో ఆమె గురించి ఎవరికీ తెలియదట. కనీసం పక్కింటి వాళ్ళు కూడా గుర్తుపట్టలేరని అంటున్నారు. కానీ కొన్నాళ్ల గ్యాప్లో ప్రపంచమంతా తెలిసిపోయారు ఆమె. అప్పట్లో ఆమెకు చందాలే కొన్ని లక్షల్లో వచ్చాయని అంటారు. ఇప్పుడు ఆమె ఊసేదో గోసేదో ఎవరికీ తెలియడం లేదు. తాగి వాగిన రాకేష్ మాస్టర్ని కూడా ఇలాగే ఫేమస్ చేసింది సోషల్ మీడియా సమాజం. నిజంగానే తాను తాగి వాగితే అంత గొప్పగా ఉంటుందా అన్న మాయలో పడ్డ రాకేష్ మాస్టర్ తన తాగుణ్ణి విపరీతంగా పెంచేశాడు. అప్పుడో ఇప్పుడో తాగాల్సిన వాడు కాస్త తాగడం అన్నదొక దినచర్యగా మార్చుకున్నాడు. ఆయన తాగి వాగే వ్యవహారాలు మంచి కిక్ ఇస్తాయని తెలిసిన కొందరు వెబ్ సిరీస్ ప్లాన్ చేశారు. అక్కడ మందు మరింత ఫ్రీగా దొరికేసరికి పూటగా తాగి బీర్ బాటిల్ని తన్నేశాడు. అదేమంటే అతడు తాగిన బీరులో తేడా ఉందన్న టాక్ వచ్చింది. ఏమైతేనేం అతడొక బీరు బలిగా పేరు సాధించాడు. ఏకంగా ఈ లోకంలోనే లేకుండా పోయాడు.
కిరాక్ ఆర్పి చెప్పినట్టు పబ్బుల్లో ఏ చీకట్లో ఏ సెలబ్రిటీల రహస్యాలు వింటాడో ఏమో వేణుస్వామి. అతడేదైనా అంటే అది కొన్నాళ్లలో జరిగి కూర్చునేది. ఇతడి మాటల మహత్యం ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఊళ్ళల్లో అమ్మలక్కలు కూడా వేణుస్వామి ఈసారి మళ్ళీ ఈ ప్రభుత్వమే వస్తుందని అన్నాడే, మరి వచ్చేస్తుందేమో అంటూ వాళ్ళు నోళ్ళు నొక్కుకొని మాట్లాడుకునే వరకు వెళ్ళింది వ్యవహారం. ఎప్పుడైతే ఆయన చెప్పిన జోస్యం ఏపీ ఎన్నికల ఫలితాల్లో తేడా కొట్టి బోల్తా పడిందో తర్వాత ఈ ఫ్లూటు స్వామి కాస్త ఫాల్తు స్వామి కింద తారుమారయ్యాడు. ఇప్పుడు ఆయన చెప్పేవి ఎంత జరిగినా సరే అతను ఒక వేస్ట్ ఫెలో కింద ముద్ర పడిపోయారు. ఇక పూసలమ్మే మోనాలిసా కళ్ళల్లో ఒక రకమైన కైపును కలిగి ఉన్న ఈమె మొహం కుంభమేళా టైంలో ఒక సంచలనం. ఆమెను వైరల్ చేయడంతో ఆమె మోస్ట్ పాపులర్ సెలబ్రిటీ ఆఫ్ కుంభమేళాగా అవతరించారు. జాతీయ స్థాయిలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలోనూ పేరొచ్చింది. ఈమెతో ఒక సినిమా చేస్తానని ఒక దర్శకుడు ముందుకొస్తే అతడు కాస్త ఇప్పుడు జైల్లో ఉన్నాడు. కట్ చేస్తే ఏ సినిమా లేదు, మిగిలినదంతా ఒక సోషల్ మీడియా డ్రామా తప్ప. అలేఖ్య చిట్టి పచ్చళ్ళ వ్యవహారమే తీసుకోండి. ఇదే సోషల్ మీడియా సమాజం వారిని అదనంత ఎత్తులకు తీసుకువెళ్ళింది. అక్కడ ఒక చిన్న కస్టమర్తో వారు అసభ్యంగా మాట్లాడిన చిన్న ఆడియో క్లిప్ ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఒక వైరల్. కట్ చేస్తే వారికి సంబంధించిన ఎన్నో భాగోతాలు బట్టబయలు కావడంతో ఇప్పుడు ఆ పచ్చళ్ళ దందానే లేకుండా పోయింది. ఈ ముగ్గురాడ పిల్లలు రోడ్డున పడిన సిచ్యువేషన్, దానికి తోడు ప్రపంచ మానవ చరిత్రలోనే ఒక మగాడి ఉసురు తలిగి ఆడవారు దివాలా తీశారన్న టాకు బీభత్సంగా సౌండ్ చేస్తుంది. అటు ఇటు కాని అఘోరి వ్యవహారం. అనూహ్యంగా సెలబ్రిటీ అయ్యాడు శ్రీనివాస్ అనే ఈ తేడా మాయగాడు. అతడు దిశమొలలో దిగిన వీడియోలు సైతం వైరలే. ఆమెగా మారిన అతడికి పీరియడ్స్ వస్తాయా రావా అన్నది కూడా ఒక డిబేటబుల్ పాయింటే. ఈ తేడాను నమ్మి వర్షిణి అనే మంగళగిరి అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఇప్పుడు అదో సెన్సేషన్. మెయిన్ స్ట్రీమ్ మీడియాకెక్కి లైవుల్లో ఆమె ప్రేక్షకుల మనోభావాలతో చెడుగుడు ఆడుకునేంత ప్రయారిటీ సొంతం చేసుకుంది. తీరా ఈ అఘోరి వ్యవహారం కేసులు, అరెస్టులు, ఆంక్షలు ఇలా రకరకాల బాగోతాలు. ఈ అఘోరి మాత ప్రస్తుతం పెళ్లి చేసుకుంది సరే, ఆ అమ్మాయితో కాపురం ఎలా సాగుతుందనేది కొత్త చర్చ. తర్వాత ఏ పోలీసు వచ్చి అరెస్ట్ చేసి ఈ తేడా అఘోరిని ఏ జైల్లో పెడతారో తెలియదు. సోషల్ మీడియా జమానాలో పేరు సాధించడం సో ఈజీ, కానీ తర్వాత సిచ్యువేషన్ టూ బ్యాడ్ టూ వరెస్ట్గా తయారవుతుంది. కుమారి ఆంటీ నుంచి అలేఖ్య చిట్టి వరకు అందరిది ఇదే బాపతు. ఇలా ఫేమస్ అవుతున్నారు, అలా వారి వ్యాపారం వ్యవహారం అంతా తుస్సుమంటుంది. ఆ టైంలో వారిని ట్రోల్ చేసి ఎంజాయ్ చేస్తున్న నెటిజన్లు కూడా తర్వాత వారి ఊసే పట్టించుకోవడం మానేస్తున్నారు.